కరీంనగర్ జిల్లా హుజరాబాద్ మండల కేంద్రంలోని సొసైటీలో సరిపడా యూరియా ఇవ్వడం లేదని కరీంనగర్ జమ్మికుంట రహదారిపై రైతులు నిరసన తెలిపారు రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయకుండా యూరియా కొరత ఉందంటూ ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేసుకుంటుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు తమకు యూరియా ఇవ్వాల్సిందేనని రోడ్డుపై నిరసనకు దిగారు దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి రైతులకు నచ్చజెప్పి ఆందోళనను విరమింపజేశారు ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ మండల సొసైటీలో యూరియా ఉన్నప్పటికీ తమకు సరిపోయేంత యూరియా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు రాసుకున్నా రాసిండు మేము ఇప్పుడు రాసిండు అని మేము వచ్చినాం వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ కొంతమంది ఆధార్ కార్డు పెట్టారు ఇప్పుడు ఇట్లా కాదు మొత్తం వీణాకా లైన్ పెట్టుకుని అక్కడ టోకెన్ ఇద్దాం అంటే మీరు మా పేర్లైతే లిస్టులా రాసుకున్నారు కదా ఆ లిస్టు అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు లిస్ట్ ఇచ్చేది మొన్న ఇచ్చిన మళ్ళీ దాని ఆధార్ కార్డులు పెట్టే డబుల్ డబుల్ వస్తాయి కదా మీరే రాసుకున్నారు మంచి ఆలోచన చేసి ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఇచ్చిన తర్వాత మిగతా ఆధార్ కార్డులు మళ్ళా రోజు ఇచ్చేయరు మేమేమో ఇబ్బంది మేము పెడతాం రైతులు ఈ రోజు యూరియా గురించి చాలా ఇబ్బంది పడి ఎంత అంతా చాలా ఇబ్బంది పడతారు రైతు పాలన అని ప్రజా పాలన అని ఆ రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చి ఈ రోజు ఇక్కడ రైతులను ఎంత అరికో మీరు ఒక్కసారి చూడండి ఆ రైతులు యూరియా గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం ఎంటనే యూర్యాబస్తాలు ఎక్కువ కేటాయించి రైతులను ఆదుకోవాలని మా యొక్క మనవి